హలో హాయ్ అండి. వరలక్ష్మి వ్రతానికి శారీ డ్రాపింగ్ అయితే రెడీ చేస్తున్నానండి. యాక్చువల్లీ ఈ సంవత్సరం కూడా నేను అమ్మవారిని పెట్టుకొని పూజ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఆ ప్రాసెస్లోనే అమ్మవారికి శారీ డ్రాపింగ్ అయితే సెట్ చేస్తున్నాను. ఈ శారీ అయితే అమ్మవారికి మా మమ్మీ తీసుకొచ్చిందనమాట. శారీ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఎవర్ గ్రీన్ కలర్ అనమాట. ప్యారెట్ గ్రీన్ అంటే రాయల్ బ్లూ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది, హైలైట్గా ఉంది శారీ. ఇంకా యాక్చువల్లీ అయితే నేను స్టెప్స్ అయితే పెట్టుకుని సెట్ చేసుకుంటున్నానండి. స్టెప్ బై స్టెప్ కడదామని ఫిక్స్ అయిపోయాను శారీ అమ్మవారికి. ఇంకా కిందటిసారి అయితే నార్మల్గా కట్టేసాను అనమాట, ఒకే లెవెల్లో కట్టేసాను. ఈసారి స్టెప్ బై స్టెప్ కడదాం అనుకున్నాను. ఈ శారీ నిలబడి ఉంటుంది, స్టెప్స్ ఈజీగా వస్తాయి అనుకున్నాను. కానీ యాక్చువల్లీ ఇది శారీ ముందే వాళ్ళు మడత పెడతారు కదండి, గద్వాల్ స్టైల్లో మడత వచ్చిందండి సన్నగా. నాకైతే స్టెప్స్ పెట్టుకోవడానికి లిటర్లీ అయితే నరకం కనిపించింది అనమాట. ఇంకా అమ్మవారిని తలుచుకుని అయితే చేస్తున్నాను. నాకైతే 2 డేస్ ముందు నుంచే ఫీవర్ అండి బాగా. ఇంకా నా వల్ల అయితే కాలేదు. చాలా వరకు అయితే నేను చేయలేనేమో ఈ సంవత్సరం అనుకున్నాను. కానీ 2 ఇయర్స్ నుంచి కష్టపడి నేను అమ్మవారిని పెట్టుకొని చేసుకోవాలని కోరికతో లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా మా సైడ్ ఎవరు పెట్టింది లేదండి, ఫస్ట్ నేనైతే పెట్టాను. మా అమ్మ వాళ్ళు కానీ మా అత్తయ్య వాళ్ళు కానీ ఎవరు పెట్టరనమాట. సింపుల్గా అమ్మవారి ఫోటోను కలిసం అయితే పెట్టుకొని చేసుకుంటారు. నాకు ఎందుకనో ఇట్లా చేసుకోవాలనిపించింది, ఎప్పటి నుంచో అనిపించేది. సడన్లీ లాస్ట్ ఇయర్ సడన్గా అట్లా ఫిక్స్ అయిపోయానండి, నేను చేసుకుంటాను ఏదైనా సరే అని చెప్పి అమ్మవారి మీద భారం వేసి చేసుకున్నాను. నాకు చేసుకున్న తర్వాత చాలా బాగా అనిపించిందండి. వినాయక చవితి కానీ వరలక్ష్మి వ్రతం కూడా నాకు బాగా చాలా సంతోషంగా చేసుకోవాలని కోరిక అండి. ఇవే కదా మన తెలుగు పండగలు అని చెప్పేసి నాకు అనిపించింది. ఇవి పెద్ద పండుగలు కాబట్టి మన పిల్లలకి మన దగ్గర నుంచి నేర్చుకుంటారని ఒక ఉద్దేశంతో, నాకు ఉన్నది ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి, ఇద్దరు లక్ష్మీదేవులు కాబట్టి, అందుకనే వరలక్ష్మి వ్రతాన్ని నేను చాలా అంటే చాలా బాగా చేసుకుంటున్నాను 2 ఇయర్స్ నుంచి. నాకు అమ్మవారు ఓపిక ఇచ్చినంత వరకు అయితే నేను ఈ పండుగని ఇలా చేసుకుందామని ఫిక్స్ అయిపోయానండి. ఈ శారీ డ్రాపింగ్ చాలా కష్టమైందండి. ఇంత పర్ఫెక్ట్గా ఉన్న శారీ కూడా స్టెప్స్ కుదరలేదు నాకు. చాలా వరకు అయితే చాలా విసుగు వచ్చేసింది. ఈ బ్యాక్ పెయిన్ అయితే సివియర్గా వచ్చేసిందండి. 5 మినిట్స్ మళ్ళీ రెస్ట్ తీసుకుని అట్లా చేయటం అట్లా ఫిక్స్ అయిపోయానండి. ఒక్క శారీ డ్రాపింగ్కి అయితే నాకు 1 అవర్ నుంచి 2 అవర్స్ పట్టేసిందండి. ఇంకా టైం వచ్చి 3:30 4కి అట్లా స్టార్ట్ చేస్తే 5 అయిపోయిందండి. శారీ డ్రాపింగ్ చేసుకుని అమ్మవారి ఫేస్ పెట్టుకుని అంతా సెట్ చేసుకునేసరికి. ఇంకా నేను నగలు కూడా వేస్తానండి, ఒకదానితో ఒకటి చేస్తాను. నేను లాస్ట్ వరకు అయితే చూపించలేదు, మీకు సింపుల్గా అయితే వీడియో తీశానండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అయితే ఖచ్చితంగా నేను ఫుల్ వీడియో అయితే మీకు చూపిస్తానండి. అమ్మవారిని నేను స్టార్టింగ్ కాడి నుంచి ఎండింగ్ వరకు ఎట్లా అయితే ప్రిపేర్ చేసుకున్నాను ఏంటనేది. ఫైనల్గా అయితే అమ్మవారికి నగలు అయితే పెట్టేసి శారీ డ్రాపింగ్ అయితే సింపుల్గా ఇలా అయితే వీడియో పెట్టేశానండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా అమ్మవారు మీకు నచ్చిందో లేదో కూడా చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే ఈ కలర్ కాంబినేషన్లో అయితే శారీ అంతా భలే అనిపించిందండి. రాయల్ బ్లూకి గ్రీన్ అంచు ఎలా ఉంటుందా అనుకున్నాను, కానీ ఒక్కసారి కనుక శారీని ఇలా కనుక ఎవరైనా కట్టుకుని ఉంటే, వైట్గా ఉన్న వాళ్ళైతే మంచి హైట్ ఉంటే శారీ పర్ఫెక్ట్గా ఉంటుందండి. మన అమ్మవారికి అయితే చాలా క్యూట్గా ఉంది శారీ. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోమాకండి. మా అమ్మవారి లుక్ కూడా ఎలా ఉందో కూడా చెప్పేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది.